హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? రాత్రి మాకు తొమ్మిదింటికి బాగా అంటే బాగా వర్షం వచ్చిందండి. గాలి దుమ్ము పెద్ద అంటే పెద్ద వర్షం అనమాట. ఒక రోజు బాగుంటే ఒక రోజు బాగుంటలేదు, రోజు అంటే రోజు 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 వర్షాలు వస్తున్నాయి అనమాట. ఈ వర్షాలకి మామిడి తోటలు కానీ, జీడిమామిడి తోటలు కానీ, మొక్కజొన్న కానీ అసలు బాగంటే బాగా నష్టం కలిగిస్తున్నాయి అనమాట. మంచి కాపుకొచ్చే టైం అనమాట ఇది. మామిడికాయలు కానీ, జీడి మామిడికాయలు కానీ, మొక్కజొన్న కానీ ఇప్పుడు కళ్ళాల మీద పోస్తారు మొక్కజొన్న అయితే. మామిడి తోటలు అయితే మామిడికాయలు చక్కగా చేతికి వస్తాయండి. జీడిమామిడి తోటలు అయితేనేమో చక్కగా కాయలు చక్కగా తయారవుతూ ఉంటాయి అనమాట. పాపం ఎప్పుడు వరి పండినప్పుడు కరెక్ట్ చేతికి వచ్చే టయానికి అలాగే వర్షాలు వచ్చేస్తాయి. మామిడికాయలు ఇప్పుడేమో చేతికి వస్తున్నాయి అంటే ఇప్పుడు వర్షాలు వచ్చేస్తాయి. అట్లా రైతులకి ఎంత నష్టం అంటే అంత నష్టం కలిగిస్తాయి అనమాట ఈ వర్షాలు. ఎటుగాని టైంలో వచ్చేసి వర్షాలు చాలా అంటే చాలా ఇబ్బంది పెట్టేస్తున్నాయి అనమాట రైతుల్ని. కానీ ఎంత నష్టపోయినా మాత్రం రైతులు మాత్రం ఎప్పుడు పండిస్తూనే ఉంటాడు పంటని. ఆ విషయంలో మాత్రం రైతుల్ని అప్రిషియేట్ చేయాలి. చాలా అంటే చాలా కష్టపడుతూనే ఎంత నష్టపోయినా మళ్ళీ పంటలు వేస్తూనే ఉంటాడు, మనకు అందిస్తూనే ఉంటాడు. అవి పండితేనే కదండి మనకు తినడానికి వస్తాయి. రైస్ కరెక్ట్గా వరి తోటలు పండే టయానికి ఆ చేతికి వస్తున్నాయి, కళ్ళ మీద పడే టయానికి కరెక్ట్గా వర్షం వచ్చి మొత్తం మునిగిపోతున్నాయి. ఈ ఇయర్లో చాలా చూసాం కదా, లాస్ట్ ఇయర్లో ఈ ఇయర్లో అట్లా అనమాట. ఇప్పుడు మామిడికాయలు చక్క చేతికి వస్తాయి, చక్క పండుతి, చక్కగా వాళ్ళు అమ్ముకొని డబ్బులు వస్తాయి అనే టయానికి కరెక్ట్గా గాలికి మొత్తం రాలిపోతున్నాయి అనమాట. జీడికాయలు కూడా అంతే, జీడిపప్పు తయారవ్వకోకుండా కరెక్ట్గా పడిపోతున్నాయి అనమాట. చాలా అంటే చాలా నష్టం కలిగిస్తున్నాయి ఈ వర్షాలు రైతులకి.
chicken curry వండుదాం అనుకుంటున్నానండి. అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు chicken curry వండుదాం అనుకుంటున్నానండి. chicken రప్పించాను, మా హస్బెండ్తో chicken తెప్పించాను అనమాట. chicken curry వండుదాం అనుకుంటున్నానండి. మంచిగా ఉంది, చాలా అంటే చాలా బాగుంది chicken. ఒక పక్కన రైస్ ఆల్రెడీ వండేసానండి.
చికెన్ని శుభ్రంగా కోసుకొని మంచిగా అట్లాగా దేనికి దానికే కోసుకొని గిన్నెలో పెట్టుకుంటున్నానండి. దాన్ని శుభ్రంగా వాష్ చేసి మంచిగా కూర ఫస్ట్ దాన్ని ఉడికించి తాలింపు పెడతానండి. నా
చికెన్ని ఉడికించుకుందాము. ఫస్ట్ అయితే నేను చికెన్ కర్రీకి చికెన్ని ఉడికించుకుంటాను. ఇప్పుడు chicken ఉడికించుకొని తర్వాత దాన్ని తాలింపులా పెడతాను అనమాట. ఫస్ట్ chicken ఉడికించేటప్పుడు చితికిపోతుంది కాబట్టి లాస్ట్లో వేద్దాము. ఉడికిపోయిన తర్వాత అప్పుడు వేద్దాం గుడ్డలు చేయడం. నేను అలా కాదండి, బాగా ముందు మగ్గిచ్చేస్తాను. మగ్గిచ్చేసిన తర్వాత దీన్ని డైరెక్ట్గా తాలింపులాగా పెట్టేస్తాను అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. అంతేగాని ఇలా ఉడికిపోకుండా డైరెక్ట్గా తాలింపులో పెట్టేస్తే ఉడకదు, కడుపులో నొప్పి వచ్చి పిల్లలకి మోషన్స్ అవుతాయి. chicken ఇప్పుడున్న సిచ్యువేషన్లో అయితే బాగా ఉడికించుకోవాలి. బాగా అంటే బాగా బాగా ఉడికించుకుంటేనే chicken curry అనేది బాగుంటుంది. నేను ఇలా చేసుకుంటూ వేసాను. ఇందులో అల్లం, వెల్లుల్లిపాయలు, గరం మసాలా దినుసులు అన్ని ఇట్లా.
Never lose hope, you never know what tomorrow may bring.
అనేది మనం నమ్మితే చాలా అంటే చాలా బాగుంటాం. మన హోప్ అనేది అసలు వదులుకోకూడదు. టుమారో ఏం జరుగుతుందో, ఏం తీసుకొని వస్తుందో, కాలం అనేది రేపు అనే రోజులో ఎవరి జీవితంలో ఏమనేది తీసుకొస్తుందో ఆ దేవుడే డిసైడ్ చేస్తాడు. కాబట్టి ఎవరి హోప్ అనేది వదులుకోకూడదు.
వేసుకున్నాను అనమాట. కొత్తిమీర, మొత్తం గరం మసాలా పేస్ట్ అండ్ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఉడికించిన chicken అనమాట. ఇప్పుడు కూర స్టార్ట్ చేసేద్దాము. బాగా ఉడికించేసాను chicken. వేసానండి. ఆయిల్ ఆయిల్ వేస్తాను. ఆయిల్ ఎగరకుండా ఉంటుంది, అందుకే పసుపు వేసుకున్నాము. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాము. మొత్తం గరం మసాలా పేస్ట్ అనమాట. తర్వాత ఇవన్నీ వేయించుకుందామండి. వేయించుకున్న తర్వాత ఆల్రెడీ chicken అయిపోయింది కాబట్టి ఇంకా మనం ఉల్లిపాయ ముక్కలు మొత్తం గరం మసాలా పేస్ట్ అంతా మగ్గిపోయిన తర్వాత ఈ chicken వేసి కలుపుదాం అనమాట. వేద్దాం, ఇది లాస్ట్లో వేద్దాం. ఈ గరం మసాలా, ఉల్లిపాయలు ఇవంతా దీన్ని పట్టేదాకా సేపు మగ్గించుకుందాం. రెడీ అయిపోయింది. కారం అండ్ కొత్తిమీర వేసి మగ్గిపోయింది మొత్తం. కారం అండ్ కొత్తిమీర వేసి దింపుకుందాం అనమాట. కాసేపు మగ్గించి అనమాట. chicken నాకు ఇట్లా వాటర్ వేయకోకుండా అట్లా గుజ్జుగా గ్రేవీగా ఇది దగ్గరగా వండితే ఇష్టం. అంటే ఫ్రై లాగా చేస్తే chicken అంటే నాకు చాలా ఇష్టం, ఫ్రై లాగా వండితే. కారం రెండు స్పూన్లు కారం తినగలిగిన వాళ్ళు అయితే ఇంకెక్కువ. చూసారా ఎలా ఉందో, చాలా బాగుంది కదా చూడడానికి. సిల్కీ సిల్కీగా కూడా చాలా అంటే చాలా బాగుంది. సిల్కీగా చాలా అంటే చాలా బాగుంది కర్రీ. కొత్తిమీర వేసుకొని దింపుదాం. చాప్ చేసిన కొత్తిమీర వేసుకొని దింపుకుందాం. కొత్తిమీర ఉంది కదా, ఇది ఇప్పుడు వేద్దామే. ఇట్లా వేసి పక్కన పెడదాం. మా పిల్లలకి ఇష్టం, అందుకని గుడ్ల షేరు ఉన్నది రప్పించా. నా పిల్లలకి చాలా అంటే చాలా ఇష్టం. ఉప్పు సరిపోయిందో లేదో చూద్దామే.
చాలా అంటే చాలా బాగుంది కూర. వండుకోండి, తినండి, హ్యాపీగా ఉండండి. చాలా అంటే చాలా బాగుంది అనమాట. ఇంకా తిని మనం టేస్ట్ చేయాలి. చాలా అంటే చాలా బాగుంది. సూపర్ అంటే సూపర్ ఉంది. కర్రీ కంప్లీట్ అండి. కర్రీ అయిపోయింది, తింటమేనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చింది. మొత్తం రెడీ కర్రీ కంప్లీటెడ్.